ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తాల ఇవాళ ఈ వీడియోలో ఆర్ఆర్బి నుంచి మరొక భారీ అప్డేట్ వచ్చింది ఇండియన్ రైల్వేలో. అయితే మనకు సికింద్రాబాద్ జోన్లో కూడా వేకెన్సీ ఉన్నాయి. మరి నిజంగా ఇవి గవర్నమెంట్ అంటే రైల్వే జాబ్స్లో జాబ్సా లేదా అప్రెంటిస్ జాబ్సా, ఏ తేదీ నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, పే ఆఫ్ స్కేల్ ఎలా ఉంటుంది, విద్యా అర్హతలు ఏమి అడుగుతారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ఇండియన్ రైల్వే నుంచి thirty three thousand four hundred and thirty eight ఖాళీలతో మరొక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ కావడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇందులో సెపరేట్గా నైన్ థౌసండ్ ఒకసారి రిలీజ్ అయ్యాయి, ఫిఫ్టీన్ థౌసండ్ కూడా మరొకసారి రిలీజ్ అయ్యాయి, అండ్ ఎయిట్ థౌసండ్ పై చిరుకు ఒకసారి రిలీజ్ అయ్యాయి. అయితే ఇందులో అప్రెంటిస్ ఉద్యోగాలతో పాటు నేరుగా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. So I T I, tenth, I T I, inter, degree, P G, diploma and engineer engineering కోర్సులో సివిల్ కోర్స్ చేసినటువంటి అభ్యర్థులందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మిగతా టీసీ మాస్టర్ వాళ్ళకి మిగతా మీద రకరకాల పోస్టులు ఉన్నాయి. టెక్నికల్ కోర్స్ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, ఇక జనరల్ కోర్స్ చేసినటువంటి వాళ్ళు జనరల్ కోర్స్ చేసినటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకు కూడా వాళ్ళకి విద్యా అర్హతను బట్టి పోస్టులు ఉన్నాయి. మొత్తానికి రైల్వే డిపార్ట్మెంట్లో భారీ సంఖ్యలో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక దీనికి సంబంధించి మరి ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి సార్, సికింద్రాబాద్ జోన్లో ఏమైనా వేకెన్సీ ఉన్నాయి చాలా మంది అడుగుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఆల్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు అర్థమయ్యే విధంగా తెలుగులో ఇచ్చాను. అండ్ నోటిఫికేషన్ పీడిఎఫ్స్ అన్ని కూడా మీకు అందుబాటులో విధంగా, అదేవిధంగా దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెట్టుకోవాలి, ఎగ్జామ్ ఏ లాంగ్వేజ్లో ఉంటుంది అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ అసలు ఎలా ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా మీకు అందుబాటులో ఉండే విధంగా లింక్స్ మాత్రం అప్డేట్ చేశాను. వన్స్ మీరు లింక్ ఓపెన్ చేయండి, లింక్స్ ఓపెన్ చేస్తే డీటెయిల్స్ అన్ని మీకు ఫుల్ఫిల్గా అందబోతాయి. ఓకేనా? ఇక ఈ ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్, సలహాలు ఉన్నా, సందేహాలున్నా వన్స్ తెలియజేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.